Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా, ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను లాకెట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్, మీకు దగ్గరగా చూపిస్తాను. సో ఇది చుట్టూరు స్టోన్స్ వచ్చినాయి అనమాట, white stones. So Victorian locket టైప్లో వచ్చిందండి. కాకపోతే విక్టోరియన్ లాకెట్ మ్యాట్ ఫినిష్లో వస్తుంది. సో ఇది గోల్డ్ ఫినిష్లో వచ్చిందనమాట. ఇది వెంకటేశ్వర స్వామి లాకెట్. అంటే నార్మల్గా అన్ని లాకెట్స్లో లక్ష్మీదేవి, రాంపర్వర్ ఇలా వస్తున్నాయి అనమాట. సో ఇది కొంచెం ట్రెండీగా ఉంది, అంటే ట్రెండీగా అంటే కొత్తగా ఉంది. సో అందరూ కొంతమంది ఇలా వెంకటేశ్వర స్వామి ఇలా ఇష్టపడతారు కదా, సో నేను బాలాజీ లాకెట్ అయితే తీసుకున్నాను. మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇక్కడ గ్రీన్ కలర్ కుందన్ అయితే ఇచ్చారండి, స్టోను లోపలికి ఫిట్ అయ్యి వచ్చింది. సో స్టోన్స్ అయితే ఊడే ప్రసక్తి లేదు. సో లోపల ఆ పైన వచ్చేసి ఇలా వైట్ స్టోన్స్ అనేవి అన్కట్స్, అంటే లోపలికే పట్టేసినట్టు ఉంటుందన్నమాట. సో ఈ లాకెట్లో ఏది కూడా పోయేదైతే లేదు. సో నేను ఈరోజు ఈ లాకెట్ని యూజ్ చేసి ట్రెండీగా కొత్త ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న మోడల్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో లాకెట్ కాంబినేషన్లో నేను మెటీరియల్ అయితే తెచ్చేసుకున్నాను. సో మ్యాక్సిమం లాకెట్ వచ్చేసి దీంట్లో 2 కలర్స్ వచ్చినాయి కదండి, మనకి ముత్యాలు కనిపిస్తూనే ఉన్నాయి, ఇంకా గ్రీన్ కలర్ అనమాట. సో నేనైతే కొత్త మోడల్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరైతే కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే నా పేరు ప్రసన్న అండి. నేను కొత్తగా ఇలా డైలీ వేర్ కానివ్వండి, ట్రెండీగా ఉన్న బీడ్స్ చైన్స్ మోడల్స్ అయితే చేస్తూ ఉంటాను. సో వాటిని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలా అనేదే నా ఛానల్ అనమాట. సో ప్లీజ్ అండి, మీకు కనుక ఇది యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే, అంతకు ముందుగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. చూడండి, దీనికి గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి నేను గ్రీన్ కలర్ బీడ్స్ అయితే తెచ్చుకున్నానండి, మోనాలిసా బీడ్స్. సో నేను ఇది సింగిల్ లైన్ తెచ్చుకున్నాను. కొంచెం నేను లూజ్ చూపిస్తాను మీకు తీసేసినవి. బీడ్ వచ్చేసి చాలా బాగుంది, వెయిట్ ఉందండి, అంటే లైట్ వెయిట్ ఉంది, చూడడానికి చాలా షైనీగా ఉందన్నమాట. గ్రీన్ కలర్ బీడ్స్ తెచ్చుకున్నాను. ఎందుకు గ్రీన్ కలర్ చూస్ చేసుకున్నాను అంటే లాకెట్ కాంబినేషన్ గ్రీన్ ఉంది కాబట్టి సో నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ ఏదైనా కూడా మనం దండ ప్రిపేర్ చేస్తున్నాము అంటే అది నలుగురు కళ్ళల్లో పడాలి అని అంటే మనం డిజైన్ అనేది మనం క్లారిటీగా ఎంచుకోవాలి ఫ్రెండ్స్. సో డిఫరెంట్గా చేసుకోవాలనుకుంటే లాకెట్లో ఏదైతే కలర్ కాంబినేషన్ ఉందో వాటిలో బీడ్స్ని ఎంచుకునే దాంట్లో మాత్రం ఇలా డిఫరెంట్గా సైజెస్, ఇప్పుడు స్క్వేర్ షేప్స్ కూడా వచ్చినాయండి బీడ్స్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో బీడ్స్ అయితే వస్తున్నాయి కదా. సో వీటిని ఎలా ఎంచుకోవాలి ఏంటి అనేది మీకు ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్తా ఉంటాను. ప్లాస్టిక్ బీడ్స్ అయితే తీసుకోవద్దండి, ఇది గాజు బీడ్స్ తీసుకోండి అని మీకు సౌండ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా సౌండ్ వస్తుంది కదా, సో ఇదనమాట. సో వీటిని యూస్ చేసి ఇంకా ముత్యం వచ్చింది కదండి లాకెట్లో, సో లాకెట్లో ముత్యం వచ్చింది కాబట్టి ముత్యం కాంబినేషన్ కూడా కలిపి ఈ వీడియో అయితే చేయబోతున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వాళ్ళ బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. So నార్మల్గా లాకెట్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో వెనకాల హ్యాంగింగ్ ఉంది, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను లాకెట్ 2 in 1లో యూస్ చేసుకోవాలని అనుకుంటే ఎక్కువగా వేరే వేరే చైన్స్ మీదకి మార్చుకోవాలి, రీయూజబుల్గా యూస్ చేసుకోవాలనుకుంటే వెనకాల ఈ హుక్ ఉండాలని చెప్తా ఉంటాను కదా. సో ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే దీనికి డైరెక్ట్గానే వేసేస్తున్నానండి. ఈ సైడ్ హోల్స్ వచ్చినాయి కదా, సో దీనికి ముత్యం ఇంకా గ్రీన్ ముత్యం ఈ త్రీ లైన్స్ నేను 3 లైన్స్ అయితే చేయబోతున్నాను. చూద్దాం ఫైనల్గా అవుట్పుట్ అయితే ఎలా వస్తుందో. ముత్యం లైన్ని కట్ చేసేసుకొని మనం బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ గ్రీన్ కలర్ బీడ్స్ని ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను కావాలని సౌండ్ మీకు చూపిస్తున్నానండి, మీరు కూడా ఐడెంటిఫై చేసుకొని మీరు తీసుకుంటున్నప్పుడు వేరే వేరే కాకుండా ఇలాంటివి తీసుకుంటారని. సో మీరు ఏవైనా ప్లాస్టిక్ బీడ్స్ కానివ్వండి, వేరే మోడల్ ఏ బీడ్స్ తీసుకున్నా పైన లేయర్ అనేది నెయిల్ పాలిష్ కలర్ లేయర్ వేస్తారండి వాళ్ళు. సో ఆ లేయర్ పోతే మొత్తం ఆ దండ లుక్ పోతుంది అనమాట. లాకెట్స్ ఈ మధ్య చాలా కాస్ట్ ఉంటున్నాయి. సో మనం రేర్గా ఏమైనా చేసుకోవాలి అనుకుంటే, ఇలా న్యూగా ట్రై చేయాలని అనుకుంటే ఎంచుకునేటప్పుడు, అంటే వస్తువు అనేది మనం తీసుకునేటప్పుడు దాన్ని పర్టికులర్గా మనం చూసి తీసుకుంటే సో డ్యామేజెస్ అలాంటివి కాకుండా ఇంకా త్వరగా పోయే కాకుండా మంచిగా ఉండే తీసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇలా గ్రీన్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ ముత్యం కూడా నేను కట్ చేసేసుకుని చూపిస్తాను. ఫస్ట్ మెటీరియల్ అయితే చెప్పేస్తానండి. థ్రెడ్ ఒకటి తీసుకున్నాను, గ్రీన్ బీడ్స్ ఇంకా ముత్యాలు, 3 నీడిల్స్ అనమాట. నేను 3 స్టెప్ చేంజ్ అయిపోతాను కదా, అంటే ఈ లాకెట్కి పైన ఈ లాకెట్లో ఫస్ట్ లైన్ ముత్యం లైన్ వచ్చేసి మధ్యలో గ్రీన్ లైన్, కింద ముత్యం లైన్ వచ్చేలా చేస్తున్నాను అనమాట. అవుట్పుట్ అయితే నేను ఒకలా ఊహించుకున్నాను, చూద్దాం అలా వస్తుందో లేదో. సో దానికోసం చెప్పేసి నీడిల్స్ ఇంకా హుక్ ఒకటి తెచ్చుకున్నాను, సీజర్. నేను ఇక్కడ 3 హోల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఫస్ట్ హోల్కి, సెకండ్ హోల్కి, థర్డ్ హోల్కి నేను దారాన్ని నార్మల్గా మీకు ఎలా ముడి వేసుకోవాలో, హుక్కు ఎలా ముడి వేసుకోవాలో చూపించాను కదా, సేమ్ యాజ్ టీజ్గా హుక్కు బదులు లాకెట్కి అయితే మీరు వేసేసుకోండి. నేనైతే లాకెట్ వేయబోతున్నాను. సో నేను ఇటువైపు ఇటువైపు 2 సైడ్స్ వేస్తున్నాను కాబట్టి థ్రెడ్ లెంత్ ఎక్కువ తీసుకోలేదు ఫ్రెండ్స్, చాలా చిన్నగా తీసుకున్నాను, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఒకటైతే మీకు వేసి చూపిస్తానండి. ఇక్కడ లాకెట్కి పైన హ్యాంగింగ్ కనిపిస్తుంది కదండి, హ్యాంగింగ్ పక్కనే కాకుండా కొంచెం గ్యాప్ పెంచుకొని సెకండ్ దానికి వేసుకుంటున్నాను. సో not ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనం థ్రెడ్ని అయితే దీనిలోకి ఎక్కించేసుకున్నాక దీని మధ్యలో నుంచి చూడండి, ఈ రెండింటి దారాల మధ్యలో నుంచి ఈ దారాన్ని లాగుతున్నాను.
సో మళ్ళీ అలానే లాగేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా పట్టుకొని ఇలా లాగామంటే ఆటోమేటిక్గా ముడిపడిపోతుందండి. సో ఇలా అగైన్ సెకండ్ లైన్. ఓకే, థ్రెడ్ని అయితే ఇక్కడ ఖాళీ లాస్ట్ వేలు బొటన్ వేలికి వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ వచ్చేలా పెట్టుకొని నేను మూడైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. అదే థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. సో యాస్టీస్గా సేమ్ అలానే మనం ఇంకొకటి నాట్ వేసేసుకున్నాము. మొత్తం 3 స్టెప్స్ చెప్పాను కదండి. సో 3 స్టెప్స్కి 1 2 అయిపోయింది, ఇంకొకటి ఉంది. సో 3 స్టెప్స్ కోసం అని చెప్పేసి 3 నాట్స్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటికి నీడిల్స్ని అయితే ఎక్కించేసుకుంటున్నాను 3కి. సో ఇలా 3 నీడిల్స్ అయితే ఎక్కించేసుకున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఎక్కించుకున్నాక వీటిని ఇలాగా లైన్లో పట్టుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే అర్థం కాదు ఫ్రెండ్స్. నేను ఎక్కువ లెంది అవ్వకుండా ఒక సైడ్ చూపిస్తాను, ఇంకొక సైడ్ నార్మల్గా వేసేసుకుని మీకు మళ్ళీ చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు మాత్రం స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎక్కడ కూడా ఏ డౌట్స్ ఉన్నా కూడా చాలా క్లారిటీగా అర్థమైపోతుంది. బై మిస్టేక్ మీరు కనుక స్కిప్ చేసినట్టయితే వీడియో మీకు అర్థం కాదండి. ఎందుకంటే ఇది మనం 2 టైప్స్ ఆఫ్ మోడల్స్ యూస్ చేసి చేస్తున్నాం కదా, సో దానికోసం చెప్పి స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇలాగా వేసుకున్నాక 3 నీడిల్స్ని నేల మీద అయితే ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ లాకెట్ దగ్గర చూసుకోవాలి మీరు, ఎందుకంటే మనం 3 యూస్ చేస్తున్నాం కదా. ఫస్ట్ వన్ ముత్యాలు యూస్ చేస్తున్నాను, మళ్ళీ లాస్ట్ వన్ ముత్యాలు యూస్ చేసి మధ్యలో గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వేసేస్తున్నాను. సో దానికోసం చెప్పేసి బై మిస్టేక్ కానీ మీరు కిందకి పైకి సూదులు పట్టుకున్నారంటే అది వంకరగా అయిపోయి మనకి బై మిస్టేక్ అటు ఇటు వెళ్ళిపోయి మనకి తెలియదు అనమాట. సో ఫస్ట్ ఏంటంటే మిడిల్ చూడండి, ఇక్కడ థ్రెడ్లో లాకెట్ మధ్యలో మిడిల్ ఇది ఉంది కదా. సో ఈ నిడిల్ని అయితే తీసేసుకుని ఫస్ట్ ఫస్ట్ ఈ గ్రీన్ కలర్ బీడ్స్ని అయితే వేసేసుకుంటానండి. సో నేనైతే డ్రాప్ షేప్ తీసుకున్నాను, ఇలా అయితే వేసుకుంటున్నాను, ఉల్టా కాదు, ఉల్టా కాకుండా ఇలా ఇలా పెట్టుకొని వేసుకోవాలన్నమాట. సో డ్రాప్ షేప్ అంటే పైకి వస్తుందన్నమాట షేప్ అనేది. సో ఇలా అయితే వేసేసుకోవాలి. నేను గ్రీన్ కలర్ అంటే పెండెంట్లో వచ్చేసి నాకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి నేను గ్రీన్ కలర్ చూస్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ కానివ్వండి, ఏదైనా మోడల్ మారుతూ ఉంటే దానికి తగ్గ కాంబినేషన్లో తీసుకోండి. సో ఇలా వేసుకొని ఈ బీడ్స్ని అయితే దించేసుకోవాలి. నేను 4 దారాలు తీసుకున్నానండి, ఒక్కొక్క లైన్కి వచ్చేసి 4 తీసుకున్నాను, ఎందుకంటే వెయిట్ ఉంటుంది కదా, సో మనకి దండ ఎక్కడ తెగకుండా ఉండాలని చెప్పేసి నేను మొత్తం ఈ లైన్ అయితే ఫిల్ చేసేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ నేను ఈ గ్రీన్ కలర్ లైన్ అయితే మొత్తంగా వేసేసానండి. సో ఈ గ్రీన్ కలర్ అంటే నేను ఒక్క స్టెప్ తీసుకున్నాను కదా, ఒక లైన్ తీసుకున్నాను, ఒక లైన్కి నేను ఈక్వల్గా బీడ్స్ వేసుకోవాలి కాబట్టి సో నేను 17 బీడ్స్ అయితే గ్రీన్ కలర్ దానికి వేసాను. ఇంకా ఆఫ్టర్ ఈ 2 నిడిల్స్ అయితే ఉన్నాయి కదా, అంటే మనం పైన కింద వైట్ కలర్ ముత్యాలు వేద్దాం అనుకున్నాం కదా, సో దానికి ఈ 2 నిడిల్స్ని అయితే చేతిలోకి ఇలా సరి చేసుకొని తీసుకోవాలి.
సో ఫస్ట్ ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఓన్లీ ముత్యాలే వేస్తున్నానండి. సో ఫస్ట్ నేను అది వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇవి నీడిల్స్ని అయితే తీసుకున్నాను. సో స్లోగా ఈ ముత్యాలను అయితే ఇలా ఎక్కించేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ముత్యాలు అలా ఎక్కట్లేదని అనుకుంటే ఇలా ఇలా తీసేసుకొని వేసేసుకోండి. నేను దీంట్లో ఏం చెప్తున్నానంటే ఇప్పుడు మనం పైన కింద ముత్యం లైన్ వేస్తున్నాము, మధ్యలో మాత్రం ఓన్లీ గ్రీన్ కలర్ బీడ్స్ వేసుకున్నాం కదా. సో ఫస్ట్ స్టెప్ అంటే ఇది స్టెప్స్లా వస్తుందన్నమాట. బై ఇలా అంటే 1 2 3 ఇలా వస్తుంది కదా. కొంచెం కొంచెం అంటే వైట్ బీడ్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలండి. అంటే ఫస్ట్ లైన్కి ఒక, ఇప్పుడు నేను ఈ బీడ్స్ అనేవి ఓన్లీ గ్రీన్ బీడ్స్ 18 18 వేసుకుంటున్నాను కదా. సో ఇవి ఒక 21, కింద లాస్ట్ లైన్కు ఒక 23, అంటే 2 డిఫరెన్స్ వచ్చేలా వేసుకోవాలి. ఇంకా కొత్తగా ఇంకా ఏమైనా మోడల్స్ అనేవి ఏమైనా వస్తే నేను చూసి వాటిని ఎలా చేసుకోవాలి మేకింగ్ అనేది నేను మీకు ఈజీ వేలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీంట్లో ఏ మెటీరియల్ కాస్ట్ గురించి మీకు కావాలన్నా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా ఈ వీడియో ఇంకొంతమందికి చూడడానికి, కొత్తగా చేసుకోవడానికి వీలవుతుంది. సో ఇలా అయితే ముత్యాలను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది పాలిష్ ఇస్తాడండి, సో మనకి వెంటనే దిగదు, చూసుకుంటా వేసుకోవాలి. ఈక్వల్గా తీసుకోండి, తీసుకొని వేసుకొని దించుకునేటప్పుడు నిదానంగా దించుకోండి ఫ్రెండ్స్. నేను ఇంకొక హాఫ్ వేసేసి చూపిస్తాను మీకు. సో ఇదండి ఐడియా. ఒక లైన్ చెప్పాను కదా, ఒక లైన్ ముత్యం లైన్, ఒక లైన్ గ్రీన్ లైన్, ఒక లైన్ ముత్యం లైన్ అనమాట. సో ఇలా అయితే నిదానంగా ఎక్కించేసుకున్నాను. ఇంకా ఆల్టర్నేట్ సైడ్ ఆఫ్టర్ ఇంకొక వైపు కూడా నేను వేసేసి మీకు చూపిస్తాను. సో 2 సైడ్స్ అయితే నేను గుచ్చేసానండి దండని. సో ఫుల్ లాస్ట్ ఇంకా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే, నేను బై మిస్టేక్ నా దగ్గర హుక్స్ అయిపోయినాయి, నేను చూసుకోలేదు. సో నేను ఎప్పుడు కూడా 3 స్టెప్ చైన్ చేసినప్పుడు 3 హ్యాంగింగ్ హుక్ యూస్ చేస్తాను కదండి. సో ఆ హుక్ని అయితే వీటికి వేసేసుకోవాలి. సో నేను అది వేసేంతవరకు టైం ఎందుకు అప్లోడ్ చేసేద్దామని చెప్పేసి వీడియో అయితే నేను అప్లోడ్ చేసేస్తున్నాను. సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తానండి. లాకెట్ అయితే ఇలా వచ్చింది కదా, దానికి అటు ఇటు వైపున ఇలా వేసుకున్నాను కదా. సో వేసుకుంటే మాత్రం చాలా బాగుంది చూడ్డానికే, చాలా అంటే చాలా క్లాసీ లుక్ వచ్చిందనమాట. ఎందుకంటే మనం గ్రీన్ కలర్ బీడ్స్కి అటు ఇటు పర్ల్స్ యూస్ చేసాం కదా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే, మీలాగా ఇంకెవరికైనా ఇది యూజ్ అవుతుంది అని అనుకుంటే వెంటనే మన వీడియోని షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends, thank you for watching.